కొడాలి నానికి ఈసారి ఛాన్స్ లేనట్టేనా? జగన్ వేరే వారికి అవకాశం ఇవ్వాలనుకుంటున్నారా? అందుకే కొడాలి నాని పార్టీ కార్యక్రమాలకు కూడా హాజరు కావట్లేదా? రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కొడాలి నాని పోటీ చేస్తారా లేదా అనేది హాట్ టాపిక్గా మారింది. ఉమ్మడి కృష్ణా జిల్లాలోని కీలక నియోజకవర్గం గుడివాడలో వచ్చే ఎన్నికల నాటికి వైసీపీ తరపున ఎవరు బరిలోకి దిగుతారన్న ప్రచారం జోరుగా సాగుతుంది. మాజీ మంత్రి కొడాలి నాని జగన్మోహన్ రెడ్డి పార్టీ ఏర్పాటు చేసినప్పుడే తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెప్పారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. అప్పటికే ఆయన రెండుసార్లు గుడివాడ నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించారు తెలుగుదేశం పార్టీ నుంచి. వైసీపీలో చేరిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆయనకు ఎనలేని ప్రాధాన్యం ఇచ్చారు. మూడు సార్లు ఆ పార్టీ తరపున పోటీ చేసి రెండు సార్లు గెలిచారు కొడాలి నాని. మొన్నటి ఎన్నికల్లో ఓడిపోయారు. అదే సమయంలో ఆయన ఆరోగ్య పరిస్థితి సైతం దిగజారింది. దీంతో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కొడాలి నాని పోటీ చేస్తారా లేదా అనేది హాట్ టాపిక్ అవుతుంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన విషయంలో వేరే ఆలోచనతో ఉన్నట్లు ప్రచారం నడుస్తుంది. తెలుగుదేశం పార్టీ ద్వారా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు కొడాలి నాని. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఆ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. ఆ రెండు ఎన్నికల్లోనూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాలేదు. అయితే వైసీపీ ఆవిర్భావ సమయంలో చంద్రబాబు నాయకత్వాన్ని విభేదించి టీడీపీకి గుడ్ బై చెప్పారు కొడాలి నాని. వైసీపీలో చేరిన నాటి నుంచి చంద్రబాబుతో పాటు లోకేష్ పై వ్యక్తిగత దాడి చేస్తూ వచ్చారు. అయితే మొన్నటి ఎన్నికల్లో దారుణంగా ఓడిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కొద్ది కాలానికే ఆయన యాక్టివ్ అవుతాడన్న తరుణంలో అనారోగ్యం వెంటాడింది. గత ఏడాదిగా ఆయన హైదరాబాద్కు మాత్రమే పరిమితమయ్యారు. గుడివాడలో సైతం పెద్దగా కనిపించడం లేదు. ఈ ఏడాది సంక్రాంతి వేడుకలకు సైతం దూరంగా ఉండడంతో ఇక కొడాలి నాని గుడివాడ వైపు చూసే అవకాశం లేదని ప్రచారం నడుస్తుంది. ప్రస్తుతం గుడివాడ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకలాపాలు జరగడం లేదు. పార్టీ కార్యక్రమాలు నిర్వహించిన నాయకుడు లేరు. ఇటువంటి తరుణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ హైకమాండ్ అక్కడ నాయకత్వం మార్పుపై సీరియస్గా దృష్టి పెట్టినట్లు ప్రచారం నడుస్తుంది. కొడాలి నాని స్థానంలో ఒక ప్రముఖ తెలుగు చిత్ర నిర్మాతను తెరపైకి తెచ్చే యోచనలో ఉన్నారట. అంగబలంతో పాటు ఆర్థిక బలం, ఆపై కమ్మ సామాజిక వర్గం కావడంతో జగన్మోహన్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తుంది. త్వరలో గుడివాడ వైసీపీ ఇన్ఛార్జ్గా ఆయన పేరు ప్రకటిస్తారని ప్రచారం నడుస్తుంది. దీంతో గుడివాడ నియోజకవర్గ వ్యవహారం వైసీపీ నేతల మధ్య పెద్ద చర్చనీయాంశంగా మారింది.
అయితే గత ఎన్నికల్లోనే కొడాలి నాని కీలక ప్రకటన చేశారు. వచ్చే ఎన్నికల్లో తను పోటీ చేయనని చెప్పారు. అయితే తన సోదరుడి కుమారుని రాజకీయ వారసుడిగా ప్రకటించారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఆలోచన వేరేలా ఉంది. కొడాలి నానిని గుడివాడ నుంచి తప్పించి పార్టీలో కీలక బాధ్యతలు కట్టబెట్టేందుకు నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో పార్టీ అధికారంలోకి వస్తే రాజ్యసభ కానీ ఎమ్మెల్సీ పదవి కానీ ఆయనకు కేటాయిస్తారని వైసీపీ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. అయితే ఇది ఇప్పుడే కాదని రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల ఫలితాలపై ఆధారపడి ఉంటుందని అంటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.